సో ప్రస్తుతం మనతో పాటు మాట్లాడడానికి ఐశ్వర్యకి సంబంధించిన వాళ్ళకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు అయితే ఉన్నారు, బస్తీ వాసులు.
బస్తీ మియాపూర్ వాసులు.
అసలు ఏంటన్నా అంటే మీరు చూపించిన ఫోటోలు చాలా భయంగా భయంగా ఉన్నాయి. అసలు అమ్మాయిని తగలబెట్టేశారు మొత్తం పూర్తిగా.
అయితే <clears throat> అమ్మాయి ఇంట్లో నుంచి 31st are ఫస్ట్కి వెళ్ళింది. అబ్బాయికి అమ్మాయికి ఒక 6 మంత్స్ నుంచి instagram లో ఏదో ఆన్లైన్లో కలిసిర్రు. తర్వాత ఏదో గుడి దగ్గర కలిసిండ్రు. కలిసిన తర్వాత అమ్మాయి కొంచెం మారింది, పేరెంట్స్కి కూడా కొంచెం అగేన్స్ట్ అయింది. వాడు కావాలనుకుని వెళ్ళిపోయింది అమ్మాయి. వెళ్ళిపోయిన తర్వాత 10 డేస్ ఫ్యామిలీతో కాంటాక్ట్లో ఉంది.
వెళ్ళిపోయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్తో కాంటాక్ట్లో ఉంది అమ్మాయి.
వీళ్ళు రమ్మన్నారు, వస్తా వస్తా వీళ్ళను ఎంగేజ్ చేసుకుంటూ వచ్చింది. 8వ తారీఖు రోజు నుంచి పేరెంట్స్ నుంచి కాంటాక్ట్ మిస్ అయింది. 9వ తారీఖు రోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రేజ్ చేసిండ్రు. 10వ తారీఖు రోజు ఎఫ్ఐఆర్ అయింది.
ఓకే.
దాని తర్వాత వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేసారు. నిన్న వాళ్ళు దొరికారు, ఎవరైతే ఈ అమ్మాయిని తీసుకెళ్ళిండ్రో.
యాక్చువల్గా అంటే ముందు బాడీ దొరికిందన్నారు, బాడీ దొరకముందే వాళ్ళిద్దరూ దొరికారా?
ఫస్ట్ వాళ్ళు దొరికినాకనే వాళ్ళు బాడీ చూపెట్టిండ్రు. వాళ్ళు పిఎస్కి వచ్చినాక వాళ్ళను వాళ్ళ పోలీస్ తరీకాలు అడిగారు. అడిగితే నేను చంపేసిన అమ్మాయిని చంపేసి పలానా దగ్గర పెట్టినామంటే అక్కడికి వెళ్ళినాం. మనం తుక్కుగూడ ప్లాస్టిక్ పార్క్ ముంగట ఒక ఫారెస్ట్ లాగా ఉంటుంది అక్కడ.
వాళ్ళే చెప్పారు.
అక్కడికి వెళ్ళి బాడీ తీసుకున్నాము. దాని తర్వాత ఇక వాళ్ళు ఎక్కడైతే అమ్మాయిని చంపిరో ఆ ఫ్లాట్కి వెళ్ళినాము. దాని తర్వాత వాని బైక్ రికవరీ చేసినాం, నేనున్నా మొత్తము. అట్లనే గాంధీ హాస్పిటల్లో మస్తు. అయితే అమ్మాయి పార్ట్స్ మొత్తం కూడా ఎక్కడెక్కడ డివైడ్ అయిపోయి ఉన్నాయి. మీన్స్ ఒక్కొక్క చెయ్యి ఒక్కొక్కలాగా అయిపోయింది.
అవును.
అది 8th చనిపోయింది అమ్మాయి. 8th రోజు మ్యారేజ్ చేసుకున్న అమ్మాయిని మార్నింగ్, నైట్ చంపేసిండు.
మ్యారేజ్ చేసుకున్న తర్వాత చంపేశాడా?
మ్యారేజ్ చేసుకున్న తర్వాత నైట్ చంపేసిండు. నైట్ చంపినాక వాళ్ళు I think 1:30కి అట్లా ఒక 38-40 కిలోమీటర్స్ బైక్ మీదనే అమ్మాయిని తీసుకెళ్ళి అక్కడ ఒక చెత్త కుప్పలో వేసి దాని మీద కవర్ చేసేసారు మొత్తం. 10 డేస్ అవుతుంది కాబట్టి బాడీ మొత్తం డికంపోజ్ అయింది. స్కల్ కనిపిస్తుంది అక్కడ. అంటే మల్టిపుల్ డౌట్స్ ఉన్నాయి, అమ్మాయిని కాల్చిండ్రా ఏంది అనేది క్లారిటీగా మాకు అర్థం కాలేదు.
మనం చూసిన ఫోటో అయితే అమ్మాయి కాల్చినట్టుగానే కనిపిస్తుంది కదా.
అంటే ఆ స్కల్ చూస్తే అట్లా అనిపిస్తుంది, చేతుల కాడైతే లేదు అట్లా. బాడీ మొత్తం బజ్ అయిపోయింది. ఇక్కడ ఈ పార్ట్ మొత్తం కూడా వేరే పురుగులో కుక్కలో ఏవో తినేసినాయి. ఈ పార్ట్ ఇక్కడ, ఈ పార్ట్ ఇక్కడ వేరే అయిపోయింది. సో అక్కడ పరిస్థితి చూస్తే చాలా చాలా ఘోరంగా చంపేసిండ్రు అమ్మాయిని. బేసిక్ ఏంటంటే గవర్నమెంట్ సీరియస్ యాక్షన్ తీసుకోవాలి ఇలాంటి వాటి మీద. అలాంటి వాళ్ళను ఇమ్మీడియట్గా వాళ్ళకు
అంటే అమ్మాయిని అంటే మర్డర్ చేసిన కత్తితోటి అట్లా పొడవడం కానీ అట్లా అంటే ఆల్రెడీ
వాళ్ళు ఒక స్క్రిప్ట్ చెప్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అమ్మాయి సూసైడ్ చేసుకుంది, నేను కొట్టిన అమ్మాయిని సూసైడ్ చేసుకుంది, మేము భయం పడి తీసుకెళ్ళి చెట్లలో వేసినామని ఒకడు చెప్తుండు. ఇద్దరు ఉన్నారు దాంట్లో. ఒకని పేరు విఘ్నేష్ అనేటోడు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకునేటోడు, వాని ఫ్రెండ్ సాకేత్, వీళ్ళిద్దరు.
సాకేత్.
విఘ్నేష్ అనేటోడేమో నేను చంపేసిన అని ఒప్పుకున్నాడు. కానీ సాకేత్ అనేటోడు లేదు మేము చంపలేము, అమ్మాయి చచ్చిపోతే నేను మా వైఫ్ వీనికి ఫోన్ చేసింది, వీడు వేరే బ్యాండ్ కొట్టడానికి ఆర్డర్ మీద వెళ్ళి వచ్చిండు అక్కడికి. రాగానే అప్పటికి అమ్మాయి చనిపోయింది ఇది అని చెప్పిండ్రు. ఎవరైతే A2 ఉన్నాడో అక్యూస్డ్ సాకేత్. సో
అంటే మొత్తం వాళ్ళిద్దరు కలిసి చేశారు ఇది.
అది ఇద్దరు కలిసి చేసిండ్రా, లేకపోతే అమ్మాయి సూసైడ్ చేసుకుందా, లేకపోతే ఈ అమ్మాయిని రేప్ చేసి వీళ్ళు ఇది చేసిండ్రా అనేది పోస్ట్ మార్టం రిపోర్ట్లో తెలుస్తుంది. మేము పోస్ట్ మార్టం అయిపోయింది, రిపోర్ట్ పిఎస్కి వస్తుంది. ఇప్పుడు ప్రెస్ మీట్ ఉంది పిఎస్లో, మీరు అక్కడ డీటెయిల్గా చెప్తారు. 100% అమ్మాయి మీద అయితే రేప్ జరిగి ఉంటుంది, మర్డర్ జరిగి ఉంటుంది. 10 డేస్ అమ్మాయి వాని దగ్గర ఉంది, 17 years minor అమ్మాయి, ఏం మెంటల్గా అంత మెచ్యూరిటీ లేను.
మీరు అబ్బాయికి సంబంధించి విఘ్నేష్ అని చెప్తున్నారు కదా, A1, ఆ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడే ప్రయత్నం చేశారా? అంటే అమ్మాయి మిస్ అయిన తర్వాత, అమ్మాయి మిస్ అయిన తర్వాత.
చేసినాం వాని మీద. అంటే మిస్ అయిన తర్వాత మాకు వాళ్ళ పేరెంట్స్తో ఎలాంటి సంబంధం లేకుండా ఈరోజు ఇన్వెస్టిగేషన్లో భాగంగా పోలీస్ వాళ్ళతో నేను కూడా ఉండే. వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ మమ్మీ వాళ్ళు వాడు వేస్ట్ గాడు, వాడిని ఊరేయండి మేమే సపోర్ట్ చేస్తామని మాట్లాడుతున్నారు. ఇంకోటి వాని మీద మల్టిపుల్ కేసెస్ ఉన్నాయి, పెద్ద క్రిమినల్ ఆడు. పోలీసులను, ఫ్యామిలీని, ఇటు వీళ్ళ ఫ్యామిలీని అందరినీ వాడు మ్యానిపులేట్ చేసిండు ఇన్ని రోజుల వరకు, 10 డేస్ వరకు
అంటే ఎవరికి తెలియకుండా, అంటే గంజాయి మత్తులో అమ్మాయిని ఏదైనా చేస్తుండొచ్చా?
మ్యానిపులేట్ చేసిండు ఇప్పటి వరకు. 100% డ్రగ్స్ లేకపోతే విస్కీ రమ్ ఏదన్నా డ్రగ్స్ అయితే 100% తీసుకున్నారు. వాళ్ళు చెప్పినాడు, నేను ఫుల్ తాగేసిన, తాగేసి చంపేసిన, నాకు ఏం జరిగిందో నాకు తెలియదు అన్నట్టు మాట్లాడుతుండు.
అన్న రైట్. అయితే ఇప్పటివరకు కూడా అమ్మాయి 8వ తారీఖు మిస్ అయిందని చెప్తున్నారు. 8వ తారీఖు మిస్ అయిన తర్వాత పోలీసులు కూడా ఆ మిస్సింగ్ కేసు నమోదు చేస్తారని చెప్తున్నారు. అసలు అమ్మాయి ఇంటి నుంచి బయటికి ఎప్పుడు వెళ్ళింది? అమ్మాయి 8వ తారీఖు కాకుండా ముందు రోజుల్లో అమ్మాయి ఎప్పుడు వెళ్ళింది బయటికి?
అయితే వీళ్ళ పేరెంట్స్ నా దగ్గరికి, నేను లోకల్గా ఇక్కడ అన్న మేమంతా కూడా స్థానికంగా నేను ఇక్కడ కార్పొరేటర్ కంటెస్ట్ చేసిన.
ఓకే.
అదే అన్న ఇట్లా మా అమ్మాయి పోయిందని 13th నా దగ్గరకు వచ్చిండ్రు. నేను ఆ రోజు అడిగితే 31st ఫస్ట్కి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అమ్మాయి. కాకపోతే ఈ 10 రోజులు ఎందుకు చెప్పలేరు మీరు అని అంటే, బయట చెప్పుకుంటే ఇజ్జత్ పోతుంది అని భయపడి మేము చెప్పలేం సార్ అని చెప్పిండ్రు. చెప్తే మీరు ఇమీడియట్గా కంప్లైంట్ రేజ్ చేయండి అని నేను చెప్పిన. కంప్లైంట్ రేజ్ అయింది. కంప్లైంట్ రేజ్ అయిన తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ అంతా ఇది అయింది. ఇది
అయితే బయట ఒక న్యూస్ వస్తుందంటే పోలీసులు నిర్లక్ష్యం వల్లే అమ్మాయి చనిపోయింది ఐశ్వర్య అని, అంటే ఇది తప్ప?
అది
పోలీసుల నిర్లక్ష్యం ఏం లేదు అందులో. పోలీసులు అందరూ చాకచక్యంగా అంతా ఇది చేసి సిఐ గారు, ఎస్ఐ గారు కూడా ఇద్దరు కూడా ఎప్పుడూ అందరికీ కమ్యూనికేషన్, వాళ్ళ పేరెంట్స్తో కమ్యూనికేషన్, మాతో కూడా కమ్యూనికేషన్ ఉండి ఎప్పుడు కూడా వాళ్ళని పట్టుకోవడంలో ఏమేం జరిగిందో అంత ఇన్వెస్టిగేషన్లో చేసారు తప్ప పోలీసు వాళ్ళు చేసింది అయితే
ఎన్ని రోజుల నుంచి నడుస్తుందన్న అసలు ఇన్వెస్టిగేషన్ ఈ కేసుకు సంబంధించి?
8వ తారీఖు నాడు కేసు పెట్టడం జరిగింది. ఆ మధ్యన పెళ్లి చేసుకున్నానని చెప్పేసి మాట్లాడడం జరిగింది. పెళ్లి చేసుకున్న ఫోటోలు పంపిస్తే ఆ ఫోటోల కోసం వాడు మధ్యన ఏం చేసిండు, వస్తున్నామని చెప్పేసి ఇక్కడ పేరెంట్స్ని అక్కడ పోలీస్ వాళ్ళని కమ్యూనికేషన్లో పెట్టి వస్తున్నాం వస్తున్నాం అని చెప్పేసి ఒక 3-4 డేస్ వరకు మభ్యపెట్టిండు. ఆ కమ్యూనికేషన్ ఎప్పుడైతే కట్ అయిందో వాళ్ళతోనే
అంటే అసలు అమ్మాయి చనిపోయి దాదాపు అంటే 8వ తారీఖే అమ్మాయి చనిపోయింది.
8వ తారీఖు నాడే అమ్మాయి చనిపోయింది. చంపేసిర్రు, చనిపోలేదు.
రైట్.
వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళు ముగ్గురు కూడా కలిసి అమ్మాయిని చంపేసిర్రు. అమ్మాయి ఎట్లా అంటే చచ్చే మనిషి కాదు, మంచి ధైర్యవంతురాలు. 17 ఇయర్స్ అయినా మా కాలనీలో ఎప్పుడు కూడా అందరితో కలిసిమెలిసి ఉండేది. కాలనీలో అందరు పిల్లలతో కూడా ఎప్పుడు కూడా యాక్టివ్ ఉంటుండే అమ్మాయి.
అయితే అతని ట్రాప్లో పడింది అమ్మాయి.
భయపడే instagram లో ఆన్లైన్లో ట్రాప్లో పడి ఇదంతా మిస్టేక్ జరిగింది. ఆడు చేసిన ఏదైతే ఉందో అంటే వాడు పెద్ద క్రిమినల్. మాకు ఆడ చూసిన తర్వాత పోలీసు వాళ్ళు చెప్తున్న మేము వాడితో వింటే వాడిని మొత్తం చూస్తే వాడు పెద్ద క్రిమినల్ ఉన్నాడు. ఆల్రెడీ కేసులలో జైలుకు వెళ్ళేసి వచ్చిండు. అవన్నీ చూస్తుంటే మాత్రం వీడు 100% మర్డర్ చేసిండు. మర్డర్ చేసే ఇదంతా మభ్యపెట్టి వీళ్ళని తప్పుదోవ పట్టియడానికి చూసిండు. పోలీసు వాళ్ళు చాకచక్యంగా ఆ విషయంలో ముందుండి క్లియర్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళని రిమైండ్ కూడా చేస్తున్నారు కొద్దిసేపు.
రైట్. అన్న మొత్తం అసలు ఎంతమంది దొరికారు? వాళ్ళిద్దరా లేకపోతే ముగ్గురా నలుగురా? అంటే నాకు తెలిసినంత వరకు నలుగురు పేర్లు వినిపిస్తున్నాయి, మీరిద్దరే చెప్తున్నారు. అసలు ఎంతమంది ఉన్నారు?
అయితే ఇప్పుడు సాకేత్ వైఫ్ ఆల్రెడీ వాళ్ళిద్దరు మ్యారీడ్. వాళ్ళ దగ్గర ఈ అమ్మాయిని తీసుకెళ్ళి పెట్టిండు, చేశారు.
వాళ్ళని కూడా అరెస్ట్ చేశారా?
వాళ్ళ దగ్గర ఈడు విఘ్నేష్ అనేటోడు ఇక్కడ నుంచి అమ్మాయిని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టాడు. వాళ్ళ ఇంట్లో పెట్టినాక వాళ్ళ ఇంట్లో మళ్ళీ ఏం జరిగింది అనేది మనకు తెలియదు. సో వీడు అమ్మాయిని యూజ్ చేసుకొని వదిలేద్దాం అనుకుండా, అమ్మాయి అక్కడికి వచ్చిన తర్వాత నేను వెళ్ళను అని అన్నాడా, మళ్ళీ పెళ్ళి చేసుకున్న తర్వాత వీడు ఇట్లయితే వదులుతలేదు చంపేద్దాం అనుకున్నాడా అని మల్టిపుల్ డౌట్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మనం ఫర్దర్గానే క్లియర్ అవుతుండొచ్చు అని మేము భావిస్తున్నాము. అండ్ ఏదేమైనా కానీ ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి.
సో ఫైనల్గా అసలు ఏంటి ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి? ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఏం డిమాండ్ చేస్తున్నారు? పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఇంకా బయటకు రావాల్సి ఉంది. అసలు అమ్మాయిని ఏం చేశారనేది కూడా రిపోర్ట్స్ వస్తే కానీ తెలియదు. సో ఫైనల్గా మీ డిమాండ్ ఏంటి?
తెలియదు.
అమ్మాయి బాడీని కూడా మీరు దహనం చేయడం జరిగింది.
డిమాండ్ ఏం లేదు, వాడిని కఠినంగా శిక్షించాలి, వాడిని ఉరిదీయాలి. వాడు అండర్ మైనర్ అమ్మాయిని తీసుకెళ్ళిండు, వాడు మేజర్ 22 ఇయర్స్ ఉన్నాయి వానికి. వానికి చేయాల్సింది చట్టపరంగా జరగాల్సిన శిక్షలు వాడికి పడాలి. అదేవిధంగా ప్రభుత్వం ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏవైతే మందు, మత్తు పానీయాలు, డ్రగ్స్ ఇలాంటి వాటి వల్లనే ఇవంతా కూడా జరుగుతున్నాయని నాకు అనిపిస్తుంది. వీటి మీద కట్టడి తీయాలి.
ఇప్పుడు ఉప్పు కూడా
అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్లో మిస్సింగ్ కేసులకు సంబంధించి సపరేట్ వింగ్ని ఏర్పాటు చేయాలి. Because the something negligence అనేది ప్రతి పిఎస్లో జరుగుతుంది. Because వాళ్ళకున్న law and order tensions, because ప్రతి 30 చాలా కేసులు వస్తుంటాయి. అంటే ఏదైతే she team అని ఎట్లయితే ఉందో అట్లనే ఈ మిస్సింగ్ కేసులకు ఇప్పుడు మొబైల్స్ పోతే సపరేట్ క్రైమ్ టీమ్ ఎట్లుందో ఈ మిస్సింగ్ కేసులను ట్రేస్ అవుట్ చేయడానికి సపరేట్గా దానికి ఒక ఎస్ఐ.
అన్న ఒకవేళ ఆ అమ్మాయిని అంటే ముందుగా ఏదైనా ట్రేస్ అవుట్ చేస్తుంటే అమ్మాయి బతికే ఛాన్స్ ఉండేదా?
అమ్మాయి 8వ తారీఖు రోజు పేరెంట్స్కి డిస్కనెక్ట్ అయింది. 8వ తారీఖు రోజు నైట్ చనిపోయింది ఆ అమ్మాయి. సో 8వ తారీఖు రోజు పోలీసులకు చెప్పినా ఆడ ఛాన్స్ ఏం లేదు. వీళ్ళు ఏదైతే 10 డేస్ బయట చెప్తే మా పరువు పోతుందని వీళ్ళు ఇన్సెక్యూర్గా ఫీల్ అయినరు కదా. ఆ 10 రోజులలో ఎప్పుడన్నా వెళ్ళి పోలీస్ స్టేషన్కో ఇట్లా పెద్ద మనుషులకో ఎవరికైనా
అంటే పేరెంట్స్ నిర్లక్ష్యం కూడా ఉంది ఇక్కడ.
కొంచెం అంటే వాళ్ళకి అర్థం కాలేదు, నిర్లక్ష్యం అనలేము. మన సొసైటీలో ఇప్పుడు మనం ఉన్నది ఈ సొసైటీలో అమ్మాయి బయటకు పోయిందంటే ఒక పర్సెప్షన్ ఉంటుంది, నామూషి ఫీల్ అవుతారు. దాన్ని నిర్లక్ష్యంగా భావించలేము, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్గా భావించవచ్చు, అభద్రత భావంగా భావించవచ్చు.
Right right okay.